అందరికీ నమస్తే అండి. గంజాయి చాలా డేంజరస్. ఇది ప్రత్యేకంగా నేను చెప్పేది ఏం కాదు, కానీ అందరికీ తెలుసు. కానీ చాలా చీప్, చాలా తక్కువ రేటుకు దొరికేస్తుంది. అది లోపలికి వెళ్ళిన తర్వాత ఒక మూడు నాలుగు గంటల పాటు అసలు ఈ లోకంలో ఉంటాడు, ఏదేదో చేస్తాడు. అందుకు దాన్ని చిన్నపిల్లలు కూడా, టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా అలవాటు చేసేసుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదువుతున్న పిల్లలు కూడా కొంతమంది దానికి బానిసలు అయ్యారు. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, పది రూపాయలకు కూడా వచ్చేస్తుంది అనమాట చిన్న చిన్నది. అలా అలవాటు చేస్తారు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ప్రజాప్రతినిధులు అయితే ఒక బ్యాచ్నే తయారు చేసుకున్నారు వాళ్ళకు అనుకూలంగా. సో అది ఇస్తారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేస్తారు, బానిసలుగా మారతారు అని. సాధారణంగా పొలిటీషియన్స్ దగ్గర, అందరి దగ్గర, చాలామంది దగ్గర మద్యం బ్యాచ్ ఉంటారు. వాళ్ళకి రోజు సాయంత్రం ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి, మద్యం పోయాలి, ఆ బ్యాచ్ ఉంటారు. కానీ ఆ బ్యాచ్ కంటే గంజాయి బ్యాచ్ అయితే చాలా తక్కువ, చీప్ అనమాట. సో అలా బ్యాచ్లు మెయింటైన్ చేశారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది దగ్గర ఈ బ్యాచ్లు ఉండేవి. సో అది అందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గంజాయి మీద నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దాన్ని కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు. సో మాటలే కాదు, చేతల్లో కూడా చూపిస్తామని ఇప్పుడిప్పుడే నిరూపిస్తున్నారు. ఎందుకంటే గంజాయి నిర్మూలించాలి అంటే ఎక్కడ దొరుకుతుందో, ఎక్కడ అమ్ముతున్నాడో, ఎవడు వేస్తున్నా, ఫస్ట్ దాన్ని ఎవడు వేస్తున్నాడు, అసలు గంజాయి ఎవడెవడికి అలవాటు ఉంది, ఎవడు వేస్తున్నాడు, ఆడికి ఎవడు అమ్ముతున్నాడు, అమ్ముతున్న వాడికి ఎవడు సప్లై చేస్తున్నాడు, ఈ సప్లై చేస్తున్న వాడికి ఎవరు పండిస్తున్నాడు, ఇదంతా కూడా ఇలా దశల వారీగా వెళ్ళాలి. సో ఈ దశలో ఎక్కడో దగ్గర బ్రేక్ పడుతుంది, అంత డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేయడం కష్టం అని అనుకున్నాం, చాలామంది వదిలేశారు. కానీ ప్రభుత్వం చాలా సీరియస్గా పట్టుకుంది. దాని నిర్మూలన కోసం ఒక మంత్రివర్గం ఉపసంఘమే ఏర్పడింది. వాళ్ళు ప్రతి నెల ప్రతి నెల కూడా దాని మీద రివ్యూలు, దానికోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ సీరియస్గా పనిచేసింది. ఇప్పుడు గంజాయి కేసులు ఎంత సీరియస్ అంటే, ఎవరైనా గంజాయి తాగుతూ పట్టుబడితే పది సంవత్సరాలు జైలు శిక్ష, పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష గంజాయి తాగుతూ లేదా గంజాయి అమ్ముతూ పట్టుబడితే. మళ్ళీ రెండోసారి పట్టుబడితే మరణశిక్ష. గంజాయి తాగుతూ అమ్ముతూనే ఇంత కేసులుంటే, ఇంత సీరియస్ కేసులుంటే, దాన్ని తయారు చేస్తూ దాన్ని సప్లై చేస్తూ ఉంటే ఇంకెంత సివియర్గా ఉంటుందో అర్థం చేసుకోండి. ఈ చట్టం కొత్తగా వచ్చింది కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉంది. N D P S act, the narcotic and drugs psychotropic substances act పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చింది. దీనికి చాలా పదునైన కోరలు ఉన్నాయి, పదునైన కొమ్ములు ఉన్నాయి. కానీ ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని అంత సీరియస్గా ఉపయోగించవు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళకు అనుకూలంగా వాడుకుంటారు కాబట్టి గంజాయి బ్యాచ్ని తయారు చేసుకొని. ఏ ప్రభుత్వాలు అంత సీరియస్గా దీన్ని తీసుకోవు, ఈ చట్టాన్ని వాడవు. అక్కడక్కడ పోలీసులు కొంతమంది మీద గంజాయి కేసులు పెడుతుంటారు. ఎందుకంటే ఆ కేసులు పెట్టారంటే వాళ్ళకి భయం, నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఇవన్నీ కూడా. ఈ చట్టం కింద కేసు నమోదైతే బెయిల్ రాదు. పైగా ఇతర చట్టాల్లో, ఇతర నేరాల్లో ఎవరినైనా నిందితులను పట్టుకుంటే పోలీసులు నిరూపించాలి వాడు తప్పు చేశాడు, ఇదిగో ఆధారాలు అని. కానీ ఈ చట్టం ఎన్డీపీసీ కింద ఎవరినైనా అరెస్ట్ చేస్తే పోలీసులు రిలాక్స్గా ఉండొచ్చు, వాడు నిరూపించుకోవాలి నేనేమీ తప్పు చేయలేదు, నేనేమీ అమ్మలేదని వాడికి వాడు నిరూపించుకోవాలి. సో అది చాలా కష్టం అన్నమాట. అది ఈ చట్టం. సో ఈ చట్టంలో శిక్షలు కఠినంగా ఉన్నాయి, మరణశిక్ష వరకు విధించే అవకాశం ఉంది, జరిమానాలు గట్టిగా ఉన్నాయి, ప్లస్ పోలీసుల దగ్గర సీరియస్ యాక్షన్స్ ఉన్నాయి, పోలీ పోలీసులకు ఫుల్ పవర్స్ ఉన్నాయి. ఒకసారి పట్టుబడితే పదేళ్ల జైలు లేదా ఇరవై ఏళ్ళ జైలు, మళ్ళీ ఆడే పట్టుబడితే జైలు శిక్ష, ప్లస్ ఆస్తులు జప్తు చేస్తారు, అన్నీ జరుగుతాయి. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ ఏడు నెలల్లోనే నలభై ఐదు మందికి ఇలా శిక్షలు పడ్డాయంట. నలభై ఐదు మందిని అరెస్ట్ చేశారు, ప్రాసిక్యూట్ చేశారు. అంతకుముందు గతంలో పట్టుబడినప్పటికీ కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు. దొరికిన గంజాయిని ఇప్పుడు పోలీసుల సోదాల్లో గంజాయి దొరుకుద్ది, దాన్ని మళ్ళీ ఏం చేయాలి, తగలబెట్టాలి. అలా కాకుండా దాన్ని గతంలో ఏం చేశారంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మళ్ళీ వాడుకున్నారంట దాన్ని. సో ఈ ప్రభుత్వం దాన్ని తగలబెట్టడం, ప్లస్ ఇది ఎక్కడ సప్లై అవుతుంది, ఎవడు తయారు చేస్తున్నాడనే అక్కడికి వెళ్ళడం. మూడు నెలల కిందట ఈ అనకాపల్లి జిల్లాలో, ఈ మన్యం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి తోటలను కూడా తగలబెట్టారు. మీరు చూసే ఉంటారు ఆ వార్త. వార్త నేను క్లిప్పింగ్ పెడతాను చూడండి. దాదాపుగా మూడు నెలలు అయిందనుకుంటా. గంజాయి తోటలను తగలబెట్టారు. అంటే ఎక్కడ సప్లై చేస్తున్నాడు అనేది తెలుసుకొని ఆ సప్లై చేసేవాడి దగ్గరికి వెళ్ళి అసలు ఎవరు తయారు చేస్తున్నారు, ఎవరు పండిస్తున్నారు అనేది తెలుసుకొని పోలీసులు చాలా డెప్త్గా వెళ్ళి ఆ తోటను తగలబెట్టారు. అలాగే తనిఖీలు ముమ్మరం చేశారు. పర్టికులర్గా ఎక్కడ పండించే అవకాశాలు ఉన్నాయో అక్కడ నుంచి బయటకు వచ్చే దారుల్లో చెక్ పోస్టులు పెట్టారు, టోల్ గేట్లు పెట్టారు, చెక్ పోస్టులు పెట్టారు. ఆ చెక్ పోస్టుల్లో అనుమానం ఉన్న ప్రతిదీ ఇప్పుడు చూడండి, రెడ్ శాండ్లో ఉంది, ఎర్రచందనం బయటికి తీసుకెళ్లే దారిలో చెక్ పోస్టులు పెడతారు. అసలు లోపలికి వెహికల్స్ వెళ్లకుండా చుట్టూ గోతులు తవ్వుతారు. సేమ్ ఈ గంజాయి ప్రాంతాల్లో కూడా అదే చేశారు. బయటకు వెహికల్స్ వస్తే ఖచ్చితంగా చెక్ పోస్ట్ ఉంటుంది, దానిలో గంజాయి ఈజీగా ఐడెంటిఫై అయిపోద్ది అనమాట. అట్లా అనుమానితులను గుర్తించారు. అలాగే ఎవరు పండించే అవకాశం ఉందో వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చారు. సో దాదాపుగా రెండు వందల ఫ్యామిలీస్ దీనికి దీని మీద బతుకుతున్నారు అని తెలియడంతో వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి దారి మార్చారు. ఇట్లా రాష్ట్రంలో ఒక సంస్కరణ అయితే తీసుకొస్తున్నారు, ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో గతంలో ఈ గంజాయి అంశాన్ని రాజకీయంగా వాడుకున్నారు, ఆ అధికార పార్టీ నాయకులు వాళ్ళకు అనుకూలంగా వాడుకున్నారు, వాళ్ళ దగ్గర మామూలు తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు. గుట్కా నిషేధమైనప్పటికీ గుట్కాను కూడా అమ్మించే వాళ్ళు అన్ని చోట్ల. సో ఈ ప్రభుత్వం వచ్చాక గుట్కా అనేది నిషేధం ఉన్నా జరుగుతుంది, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ గంజాయి విషయంలో మాత్రం పట్టుదలగా ఉన్నారనమాట. ఎందుకంటే దీనివల్ల నేరాలు పెరుగుతున్నాయి.
క్రైమ్ రేట్ పెరుగుతుంది. చిన్న వయసులోనే వాడు తప్పు చేయడానికి కారణం అదే, అత్యాచారాలు ఎక్కువ అవడానికి కారణం అదే, నేర ప్రవృత్తి పెరగడానికి కారణం అదే, అన్ని వయసుల వారు ఇంగితం మర్చిపోవడానికి కారణం అదే. అందుకే దాన్ని కంట్రోల్ చేశారు కాబట్టి ఈ రెండు మూడు నెలల నుంచి నేరాలు కూడా అదుపులోకి వస్తున్నాయి. సో అందుకే ఈ దీ ఈ విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు, చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. మరణ శిక్ష విధించే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. అసలు గంజాయి అనే ఆలోచన మైండ్లోకి రాకూడదు. Thank you.